హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. దసరా నవరాత్రుల్లో 7వ రోజు అమ్మవారికి నైవేద్యంగా కదంబం సమర్పించుకుంటారు. ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ఇక్కడ ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు వరకు బియ్యం, ముప్పావు కప్పు వరకు కందిపప్పు తీసుకొని వీటిని శుభ్రంగా కడుక్కొని ఒక 5 కప్పుల వరకు వాటర్ అనేవి పోసుకోవాలండి. మీరు కప్ మెజర్మెంట్ మార్చుకోవచ్చు కావాలంటే. నేను నార్మల్ కప్ సైజ్ తీసుకున్నాను. మీరు కావాలంటే పెద్ద కప్ అయినా చిన్న కప్ అయినా తీసుకోవచ్చు. 5 కప్పుల వరకు వాటర్ అనేవి పోసుకొని కొంచెం పసుపు వేసుకొని రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన పెట్టుకోవడమే. ఇక్కడ వెజిటేబుల్ ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. మీరు ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ వేయకుండా ఏ వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు. గుమ్మడికాయ, ఆనపకాయ, క్యారెట్, మునక్కాడ, బెండకాయ, పచ్చిమిర్చి వేసుకున్నానండి నేను. కొంచెం పసుపు, రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని వేరొక స్టవ్ పైన వెజిటేబుల్ ముక్కలు కూడా పెట్టేసుకున్నానండి. ఒక పక్కన కందిపప్పు రైస్ ఉడుకుతుంది, ఒక పక్కన వెజిటేబుల్ ముక్కలు అయితే ఉడుకుతున్నాయి. మీరు కావాలంటే కుక్కర్లో అయినా పెట్టుకోవచ్చండి వెజిటేబుల్స్ రైస్ కూడా. నేను నార్మల్ గిన్నెల్లోనే పెట్టాను. రైస్ వేరే వెజిటేబుల్స్ వేరే ఉడికించుకోవాలి కుక్కర్లో అయినా కూడా. ఇప్పుడు వెజిటేబుల్ ముక్కలు అయితే ఉడికిపోయాయండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడెక్కినాక 2 ఎండుమిర్చిని ముక్కలుగా చేసుకొని వేసుకోండి. ఇక్కడ 2 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అయితే వేసుకున్నాను. 4 రమ్మలు కరివేపాకు అయితే వేసుకొని తాలింపు అనేది బాగా వేయించుకుంటున్నాను. ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న వెజిటేబుల్ ముక్కలు వాటర్తో సహా వేసేసుకోవాలి తాలింపులో. నేను తీసుకున్న రైస్కి ఒక 50 గ్రాముల వరకు చింతపండు గుజ్జుని తీసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు సాంబార్ పొడి కూడా వేసుకున్నాను. వేసుకుని 2 నిమిషాలు ఉడికించుకొని ఇప్పుడు ఈ రైస్ కందిపప్పులో వేసేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి వేసుకోండి ఏవైనా కూడా. ఇప్పుడు 2 స్పూన్ల వరకు నెయ్యి, కొద్దిగా కొత్తిమీర వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతేనండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన 7వ రోజు నైవేద్యం కదంబం అయితే రెడీ అయిపోయింది. అమ్మవారికి సమర్పించుకుని అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఫస్ట్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి యూజ్ అయ్యిద్ది అనుకుంటే షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ కూడా క్లిక్ చేస్తే మేము పెట్టే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా వస్తాయి. Thank you for watching.